Praise the Lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. Immanuel Holy Gospel Church, Jawahar Nagar, Balaji నగర్లో నియర్ నోబుల్ స్కూల్, ప్రగతి నగర్ దగ్గర ఈ నెల 10, 11, 12 తారీఖుల్లో, అనగా 6వ నెల 10, 11, 12 తారీఖుల్లో రక్షణ సువార్త ఉజ్జీవ సభలు జరుగుతున్నాయి కనుక ఈ సభలకు హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. Immanuel Holy Gospel Ministries and Immanuel Holy Gospel Church సంఘ సభ్యులు, సంఘ కాపరిగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. తప్పక ఈ సభలకు వచ్చి దేవుని యొక్క మాటలు విని ఆధ్యాత్మికంగా బలపరచబడి ఈ ఆత్మలు ఉజ్జీవింపబడినట్లుగా ప్రభు సన్నిధికి రావాల్సిందిగా ప్రభు నామములో తెలియచేస్తున్నాం. ప్రభు కృప మీ అందరికీ తోడయుండును గాక.